సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బీహెచ్ఎల్ సర్కిల్లో మార్చి ఇరవైన ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
sukesh Chandrasekhar ఇప్పుడు పేరు మీడియాలో, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వినిపిస్తోంది, కనిపిస్తోంది కూడా. ఇప్పుడు ఈయన చుట్టూనే రాజకీయం తిరుగుతోంది. మనీ లాండరింగ్ కేసులో అరెస్టైన Sukesh single screen shot release చేసిన సంచలనమే. ఇక లెటర్ రిలీజ్ చేశాడంటే సంబంధిత వ్యక్తి తాలూకు పార్టీ రాజకీయాల్ని షేక్ చేసేదే అవుతుంది. భారతదేశంలోనే పెను ప్రకంపనలు రేపిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత ఇటీవల అరెస్టైన విషయం తెలిసిందే. విచారణ జరుగుతున్న తరుణంలో సుకేష్ రిలీజ్ చేస్తున్న లెటర్లు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఒక రేంజ్లో చర్చనీయాంశమవుతున్నాయి. ఇంతకీ సుకేష్ ఇప్పటి వరకు ఏం చెప్పాడు? చెప్పిన వాటిలో ఏమేం జరిగాయి? నిన్న మొన్న ఏం చెప్పాడు? ఏం జరిగాయి? ఇప్పుడు బీఆర్ఎస్ గురించి, ఆ పార్టీ ఎమ్మెల్సీ కవిత గురించి సుకేష్ ఏమన్నాడు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ఢిల్లీ లిక్కర్ కేసు సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఈ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టుతో కీలక మలుపు చోటు చేసుకుంది. ప్రస్తుతం కవిత ఈడీ కస్టడీలో విచారణ ఎదుర్కొంటుండగా ఆమె అరెస్టుపై మనీ లాండరింగ్ కేసులో నిందితుడిగా ఉన్న sukesh chandrasekhar సంచలన లేఖ విడుదల చేశారు. జైలు నుంచి ఆయన రాసిన లేఖను సుకేష్ లాయర్ మీడియాకు విడుదల చేశారు. ఇన్నాళ్లుగా తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు, రాజకీయ కక్ష సాధింపు అంటూ చెప్పినవన్నీ అబద్ధాలేనని కవిత అరెస్టుతో తేలిందన్నారు. నిజం బయటకొచ్చిందని, చేసిన పనుల కర్మఫలం ఇప్పుడు వెంటాడుతోందన్నారు. నిజం శక్తి ఏంటో తెలుసుకోవాలి, ఎదుర్కోవాల్సి ఉంటుంది. నన్నెవరూ ఏమీ చేయలేరని అనుకునేవారు. కానీ కొత్త భారతదేశంలో చట్టమే అన్నింటికన్నా శక్తివంతమైంది. నేను గతంలో మీడియాకు విడుదల చేసిన లేఖల్లో రెండు అంశాలు పొందుపర్చాను. అందులో ఒకటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలవుతుందని, రెండోది తిహార్ క్లబ్లో చేరేందుకు కవితకు కౌంటౌన్ మొదలైందని. ఈ రెండు ఇప్పుడు నిజమయ్యాయని అనిపిస్తోంది. కవితతో పాటు ఆమె అవినీతి సహాయకులు, అవినీతి రాజు అరవింద్ కేజ్రీవాల్ చేసిన అక్రమాలన్నీ బయటపడతాయన్నారు. వేలాది కోట్ల రూపాయల ప్రజాధనం లూటీ చేసి సింగపూర్, హాంకాంగ్, జర్మనీ వంటి దేశాలకు పంపిన విషయాలు బయటకొస్తాయి. ఇది ఎవరికి అర్థం కావాలో వారికి అర్థమైందని అనుకుంటున్నాను. అక్కా, నేను వాట్సాప్ చాట్ స్క్రీన్ షాట్ల ద్వారా బయటపెట్టిన నెయ్యి డబ్బాల కథలు, రేంజ్ రోవర్ కలెక్షన్ కథలు, గోవా కథలు, కాంట్రాక్టు కథలు దర్యాప్తులో నిజమని తేలాయి. బయటపడే మార్గమే లేదక్కా. ఇప్పటికైనా నా విన్నపం ఒకటే, అవినీతి సూత్రధారి అరవింద్ కేజ్రీవాల్ని కాపాడేందుకు నిజాన్ని దాచే ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ఈ దేశ ప్రజలు, న్యాయస్థానాలు నిజం తెలుసుకున్నాయి. ఇందుకు కావలసినంత సాక్ష్యాలు, ఆధారాలు ఉన్నాయి. మా గ్రేటెస్ట్ తీహార్ జైలుకు స్వాగతం అక్క. మీ మరో సోదరుడు అవినీతి సూత్రధారి అరవింద్ కేజ్రీవాల్ మీకు జైల్లో లగ్జరీ జీవితం అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేసి ఉంటారు. ఈ లేఖను ముగించే ముందు మరొక్క మాట చెప్పదలుచుకున్నా, సినిమా ఇంకా మిగిలే ఉంది. కేజ్రీవాల్ జీ, తదుపరి ఇక మీరే.
ఎంత ప్రయత్నించినా సాధ్యం కాదు. సినిమా క్లైమాక్స్కు చేరుకుంది. కేజ్రీవాల్జీ, నా సోదరి సోదరిమణులకు తిహార్ క్లబ్కు స్వాగతం పలుకుతున్నానని సుకేష్ చంద్రశేఖర్ లేఖలో పేర్కొన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులోనే అరెస్టైన సుకేష్ చంద్రశేఖర్ ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నాడు. ఇప్పటికే ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న కవితపై అనేకసార్లు సుకేష్ సంచలన ఆరోపణలు చేశారు. కవితతో తాను చేసిన వాట్సాప్ చాట్తో పాటు అనేక స్క్రీన్ షాట్స్ గతంలో విడుదల చేసి సంచలనం సృష్టించాడు. తాజాగా మరోసారి సుకేష్ కవిత అరెస్టుపై స్పందించడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.